బ్రహ్మము తయారు చేసుకునే పదార్థం కాదు అని ముందుగా ఎప్పుడైతే మేము డిక్లేర్ చేసేసామో ఇంకా ఆ మార్గాలన్నీ మూతపడిపోతాయి, క్లోజ్ చేసి పారే. ఏ మార్గం తెరుచుకోవాలో తెలుసా? మెడిటేషన్ కూడా కాదు, రియలైజేషన్ అనే మార్గం మాత్రమే పనిచేయాలి. గుర్తించటమే అహం బ్రహ్మాస్మి, గుర్తింపు, అంతే మాట. ప్రత్యక్ష ప్రమాణానికి కూడా ఉండాలి అవకాశం. ఈ ధైర్యం ఎవరికి ఉన్నదండి అంటే ఎవరి విషయంలో? పరమాత్మ విషయంలో ప్రత్యక్ష ప్రమాణానికి కూడా ఉండాలి అవకాశం. భగవద్గీత ఇదే చెప్పింది. ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుం అవ్యయం. ప్రత్యక్షంగా చూడవచ్చు పరమాత్మను నీవు. అంటే ఏంటి ప్రమాణం ఏమిటి అక్కడ? ప్రత్యక్షం. వేద ప్రమాణంతో చూడు అని చెప్పలేదు కృష్ణ పరమాత్మ, స్మృతి ప్రమాణంతో చూడు అని చెప్పలేదు ఆయన. మరి దేంతో చూడవచ్చు? ప్రత్యక్షంగా చూడవా? పరమాత్మ సర్వత్రా ఉన్నప్పుడు ఎందుకు ఆ మాట మాట్లాడుతావు? ప్రత్యక్షంగా ఎలా చూస్తాం ఎలా చూస్తామని ఎందుకు దిగులు పడుతున్నావు? ఆకాశాన్ని ప్రత్యక్షంగా చూడలేవు. వేదము నీకు దూరం, బుద్ధి నీకు దగ్గర. వేదం ఒక గ్రంథం, బుద్ధిని స్వరూపంలో చేరిపోయిన పదార్థం అది. ఒక బ్రహ్మ ఉందని చెప్పేసింది వేదం. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. అది శ్రవణమే, మననం కాదు. మననం చేసేది హేతువాదం. అనుభవానికి దగ్గరగా వస్తుంది తర్కం. ప్రమాణం ఏదంటే చివరకు ప్రత్యక్ష ప్రమాణం, అది అనుభవం. అనుభవ అవసానం బ్రహ్మ విజ్ఞానం. అదే నీ అజ్ఞానాన్ని పోగొడుతుంది, ఇంకేది పోగొట్టదు. హేతువాది గట్టిగా పట్టుకుంటే నిలవదు మతం.